తోట మొత్తానికి ఇది టాప్ వెరైటీ లాగా ఉంది.
Kashmiri golden apple ber sir ఇది. అంత విపరీతాన్ని కాపు వచ్చింది. కింటా కాయ అంటే పెద్ద లెక్కది కాదు ఒక చెట్టుకి. మార్కెట్కి మనం వెళ్ళాము అంటే మాత్రం అక్కడ అర్థం ఏంటంటే వీడు చేతకాయ నా కాడికి వచ్చాడు, రైతుకు అసలు ఏమి మిగలకుండా చేస్తున్నారు.
ఈ kashmiri red gold అంటున్నారు.
ఇదిగోండి, మంచి చక్కగా పండిస్తున్నా, మీరు కొరికి చూసి చెప్పండి. ఈ షోల్డర్ మీద రెడ్ కలర్ ఆగుతుంది. వన్ ఫిఫ్టీకి ఈ ఫ్రూట్
ఒక చెట్టు నుంచే దాదాపు ఐదు వేలు సంపాదించా.
టెన్ ల్యాక్స్ బిజినెస్ చేసుకోవచ్చు.
రాజుగారు, ఇప్పుడు మీ తోట మొత్తానికి ఇది టాప్ వెరైటీ లాగా ఉంది. ఇంత దిగుబడి గుత్తులు గుత్తులుగా కాసేసింది. అసలు ఆకుల కంటే కాయలు ఎక్కువ కనపడుతున్నాయి.
వాస్తవం అండి అది. ఇప్పుడు ఇది ఒక కొత్త వెరైటీ. ఇది మనకి గతంలో మన తోటలో ఉన్నటువంటి ఒక చెట్ల నుంచి మనం నాలుగేళ్ళ నుంచి చేస్తున్నాం ఈ పద్ధతిలో మనం. ఈ క్రమంలో మనకి క్రాస్ పాలినేషన్లో ఏర్పడినటువంటి ఒక జాతి ఇది. ఈ వెరైటీ పేరు వచ్చేసేసి మనం Kashmiri golden apple ber sir ఇది. దీన్ని డెవలప్ చేద్దామని చెప్పేసి ఒక మొక్కని కొన్ని మొక్కలుగా చేసి ఒక మూడు వందల మొక్కలు తయారు చేసి ఈ సంవత్సరం ప్లాంటేషన్ చేశాను. మామూలు ఏ క్రాప్ కూడా రానంత హెవీగా ఈ క్రాప్ వస్తుంది. చెట్టు మీరు చూడండి, చెట్టు మొదలు చూసినట్లయితే మీరు గట్టిగా బొట్టన వేలు లాగే ఉంది, కానీ చెట్టు సైజుకి చెట్టు మీద ఉండే కాపుకు సంబంధం లేదు.
పెట్ట కొంచెం కోతగానం అన్నట్టు ఉంది.
ఇప్పుడు మన తోటలో గమనించినట్లయితే ఈ వెరైటీలో కాపు ఎక్కువైపోయి చెట్టు బేరు చేయలేక చెట్టు చచ్చిపోతుంది. అంత విపరీతమైన కాపు వచ్చిందనమాట.
అసలు మీ తోటలో అసలు ఈ వెరైటీకి సాటి లేదండి. అసలు అంత అద్భుతమైన కాపు ఉంది, దగ్గర దగ్గరగా కాసేసింది.
వాస్తవం అండి.
కాశ్మీరీ యాపిల్ బేర్ అనుకుంటానికి లేదు, అసలు దానికన్నా డబుల్.
ఇది కాండానికి కూడా కాపు వస్తుంది సార్. మీరు గమనించండి, ఇక్కడ మామూలుగా అన్నీ కూడా కొమ్మలకి చివరిలో కాయలు కాస్తాయి, బట్ ఇది మాత్రం కొమ్మ మొత్తం కాయడంతో పాటుగా ఈ కాండానికి కూడా మీరు గమనించండి, కాండానికి కూడా కాపు వస్తుంది.
అవును, ఇదంతా కాండానికి
సో
కాండానికి ఒకటి రెండు కాయలు వచ్చినా అసలు కొమ్మల నుంచి వచ్చిన కాయలు అసలు గుత్తులు గుత్తులు అసలు.
ఇది సెకండ్ ఇయర్ ఏజ్ వచ్చేసరికల్లా చెట్టు కొంచెం స్ట్రెంగ్త్ అవుతుంది కాబట్టి దీని నుంచి వచ్చే కాయ సైజు కానివ్వండి, కాయ టేస్ట్ కానివ్వండి, ఈల్డ్ కానివ్వండి భయంకరంగా ఉంటుంది సార్. కరెక్ట్ చెప్పాలంటే కింటా కాయ అంటే పెద్ద లెక్కది కాదు ఒక చెట్టుకి. ఈ సంవత్సరం కూడా ఇంకా మనం అబ్జర్వేషన్లో ఉంచాం దీన్ని.
అంటే ఇప్పుడు మీరు ఒక విషయం చెప్పారు, ఇప్పుడు ఈ చెట్టులో ఇంత కాపుని భరించలేక చెట్టే చచ్చిపోతుందని, అది అది చాలా డేంజరు.
చెట్టు ఎండిపోతున్నాయండి. అవును,
మరి ఏం చేయాలి రైతు అలా కాకుండా?
ఏం చేయాలి అంటే ఎర్లీ ప్లాంటేషన్లో అయితే ఆ సమస్య రాదు. మనం ఫిబ్రవరి మార్చి అలా నాటుకున్నాం అనుకోండి, ఏప్రిల్ దాకా నాటుకున్నా మనకు ఆ సమస్య రాదు. నేను ఈ తోటని మే ఇరవయో తారీఖు తర్వాత నాటాను. దానివల్ల మొక్కకి వయసు తక్కువ ఉంది. ఇంత హెవీ ఈల్డ్ వచ్చినప్పుడు ఇంత ఫ్రూట్కి సప్లై ఇవ్వలేక చెట్టు ఏమైపోతుంది, చచ్చిపోతుంది.
అది థిన్నింగ్ చేసుకోవచ్చు అండి ఒకవేళ,
చేసుకోవచ్చు, కాకపోతే నేను ఎక్స్పెక్ట్ చేయలే ఇలా జరుగుద్ది అని.
అంటే కొన్ని కాయలు తీసేయచ్చు.
తీసేస్తే కనుక ఆ పరిస్థితి రాకుండా ఉండేది. ఇప్పుడు చూడండి, ఒక బంచి చూసినట్లయితే ఇక్కడ మనం ఇదిగోండి ఒక పావు కేజీ కాయలు ఉన్నాయి ఇక్కడ నాకు.
ఈ పావు కేజీ కాయల్లో ఒక కా ఒక గుత్తిలో ఒకటే కాయ ఉంచేసి ఈ మల్టిపుల్గా ఉన్న దగ్గర కనుక కొన్ని తీసేసి ఉంటే కనుక మీరు అన్నట్టుగా ఇవన్నీ కూడాను చెట్టుకి కొంచెం బడ్డెన్ తగ్గేది.
చెట్టుకి అంత బడ్డీని ఉండదు.
కాదు ప్రాణం ఒప్పదు కదండి, చెట్టు మీద కాయ ఉంటే కాయ తీసేయాలంటే ప్రాణం ఒప్పదు.
సుమారుగా పదిహేను కేజీలు కాయలు ఇప్పుడే కనపడుతున్నాయండి ఒక చెట్టు.
ఉంటాయండి, ఈజీగా ఉంటాయి. దీని విశ్వరూపం చూడాలంటే మాత్రం సెకండ్ ఇయర్ చూడాలి.
ఓకే, మిగతా రకాలతో పోలిస్తే టేస్టులో ఏ విధమైన తేడా ఉందండి ఇది?
ఇంకా ప్రజెంట్ చెప్పాలంటే ఉన్న అన్నింటిలోకి టేస్ట్లో ఇది కింగ్ అండి. మన కాశ్మీరీ యాపిల్ బేరే వాస్తవానికి సూపర్, అసలు దాన్ని వంకపెట్టేది లేదు మనం. కానీ అలాంటి కాశ్మీరీ యాపిల్ బేర్ని దీన్ని రెండింటి కూడా పక్క పక్కన పెట్టినప్పుడు మనం టేస్ట్లో ఏది బాగుంది అని కాశ్మీరీ యాపిల్ బేర్ మీద ఒక మెట్టు పైన ఉంటుంది.
Kashmiri golden apple ber.
దీన్ని మనం ఇంకా ఈ సంవత్సరం కూడా అబ్జర్వేషన్లో ఉంచాము. ఇన్ ఫ్యూచర్లో మాత్రమే మనం ఒక రైతులు ఎవరన్నా ఔత్సాహికులు ఉంటే వాళ్ళకి ఇవ్వగలం. ప్రస్తుతం మనం అయితే ఇవ్వలేము వీటిని మనం.
అన్నిటికన్నా మించి దిగుబడి, దిగుబడిలో కూడా టాప్గా ఉంది
దిగుబడి కాశ్మీరీకి రెండు రెట్లు ఉంటుంది సార్ కనీసం దిగుబడి.
దిగుబడి.
ఎందుకంటే దానికి వచ్చే ఫ్రూట్ సెట్టింగు దీనికి వచ్చే ఫ్రూట్ సెట్టింగ్ రెండు చూశారు, ఆ చెట్టు కూడా చూశారు మీరు.
గింజ సైజు కానీ ఈ ఫ్లెష్ కానీ ఏ విధంగా ఉంటుందండి?
అది కాశ్మీరీ యాపిల్ బేర్ కంటే సన్నగిందండి దీంట్లో. అయితే ఇప్పుడు ఈ సంవత్సరం ఈ చిన్న మొక్క ఎక్కువ కాయ వల్ల కొంచెం మనకు సైజు తక్కువ కనపడుతుంది. ఇప్పుడు ఈ కాయలు చూసారంటే ఇది కూడా సైజు కాదండి, ఇంకా కూడా మనకు పెద్ద కాయ రావాలి,
ఆ పైన
ఇంకా కూడా పెద్ద కాయ రావాలి.
సుమారుగా ఎన్ని గ్రాములు వస్తుందండి ఒక కాయ సైజు?
ముప్పై ఐదు నలభై గ్రాములకు వస్తుందండి. యాక్చువల్లీ ఈ సైజు కాదండి, అరవై గ్రాములు అటు రావాలి మనకి. అదే ఎర్లీ స్టేజ్లో ఫిబ్రవరి మార్చిలో నాటుకుంటే మాత్రం ఆ సైజు ఎక్స్పెక్ట్ చేయొచ్చండి మళ్ళీ మనం.
సో ఇది యాపిల్ కలర్ అనేది ఉంది దీంట్లో.
ఉందండి. అయితే ఈ యాపిల్ కలర్ ఇవన్నీ ఏంటంటే ఫ్రూట్ హార్వెస్టింగ్ టైం, అంటే మనం తినడానికి కాయ తయారయ్యే టైం కల్లా ఈ కలర్ డ్రాప్ అవుద్ది.
ఎల్లో కలర్కి వచ్చేస్తుంది.
అంటే gold colour, golden yellow.
Okay.
ఆ గోల్డెన్ ఎల్లోకి వచ్చినప్పుడే దాని రియాలిటీ అనమాట, దాని రియల్ టేస్ట్ కూడాను. మన హార్వెస్టింగ్ చేసేటప్పుడు వర్కర్స్ కూడాను ఆ కలర్ చూసి ఆ కలర్ వచ్చిన ఫ్రూట్స్ మాత్రం పిక్ చేస్తారనమాట.
మీకు ఈ సంవత్సరం ఇంత కాపు అద్భుతంగా వచ్చింది కాపు, ఎంత దిగుబడి వస్తుంది అనుకున్నారు ఫస్ట్ సంవత్సరంలో?
ఇది ఒక మూడు వందల మొక్కలు నాటాం.
పావు ఎకరం వేశారు.
మూడు వందల మొక్కలు మూడు వందల మొక్కలకి యావరేజ్గా నేను ఫైవ్ టన్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నా దీంట్లో వస్తుంది.
ఇప్పుడు వినియోగదారుల నుంచి ఎలా ఉందండి ఇది?
వినియోగదారులు ఎవరు కూడాను ఒక్కసారి ఫ్రూట్ టేస్ట్ చేసిన తర్వాత అసలు ఇది బాగాలేదు, దీన్ని కొనాలా, దీనికి వంద రూపాయలు రేటు పెట్టారు రాజుగారు, ఇది ఎంతవరకు రియాలిటీ అని చెప్పేసి ఆలోచించే పరిస్థితులు లేరండి. మేము వంద రూపాయలు అంటే మాకు చీప్గా వస్తుందనే కాన్షియస్లోనే వినియోగదారుడు పోతున్నాడు. ఎందుకంటే మనం ఇచ్చే క్వాలిటీ, టేస్ట్, ఫ్రూటు అలాగిస్తున్నాం కస్టమర్.
సాధారణంగా రైతులు యాపిల్ బేర్ని దృష్టిలో పెట్టుకుని మార్కెటింగ్ లేదు, మా కాయ అమ్ముడు పోవట్లేదు, రాజుగారు అబద్ధాలు చెప్తున్నారనే అపోహలో మాట్లాడుతూ ఉన్నారు. మీరేమంటారు?
అది నేను యాక్సెప్ట్ చేయను సార్. నేను నేను ఫస్ట్ నుంచి కూడా ఫార్మర్స్కి ఒక విషయం చెప్తుంటా, మీరు పండించడం గొప్ప కాదు, గట్టిగా చేసే ఫార్మరు పది టన్నులు తీస్తే అసలు చేతకాదనుకున్న ఫార్మర్ కూడా ఐదు టన్నులు తీయగలడు.
యాపిల్ బేర్ని కంపేర్ చేస్తే మార్కెటింగ్ ఉండకపోవచ్చు, ఎందుకంటే అందరూ అదే వేస్తున్నారు కాబట్టి. మీరు నాలుగైదు రకాలు వేస్తున్నారు కాబట్టి.
ఉండకపోవచ్చు, అట్లేం లేదు సార్. నేను ఏది ఫార్మర్కి డౌట్ క్లారిఫికేషన్ కోసం మెయింటైన్ చేస్తున్నా. యాక్చువల్గా ఐదు రకాలు మెయింటైన్ చేయాల్సిన అవసరం నాకు లేదు. ఒక రకం ఉంటే నాకు కూడా హ్యాపీ. కాబట్టి ఎప్పటికప్పుడు ఏంటంటే దీనికంటే బెటర్ ఏంటి, దీనికంటే బెటర్ ఏంటి, దీనికంటే బెటర్ ఏంటి.
ఒక రైతు శాస్త్రవేత్తగా పరిశోధనలు చేస్తూ ఉన్నారు మీరు.
రైతు శాస్త్రవేత్త కాదండి, రైతునే. కాకపోతే ఎప్పటికప్పుడు కొత్తదనం వెతుక్కుంటున్నాను నేను. మనకి
రేపు ఏంటి అనేది ముందే ఆలోచిస్తూ మొదలుపెట్టారు మీరు ఒక రకంగా.
ఒక రకంగా ఒక రకంగా ఎందుకంటే ఇప్పుడు మన దగ్గర ఉన్న దానికంటే ఇంకా మంచి క్వాలిటీ రావాలి బయటికి. ఎందుకంటే ఇప్పుడు కానీ వినియోగదారుడికి ఎలా ఉంటుందంటే కొంతకాలం ఒక వెరైటీ వాడిన తర్వాత ఇంట్రెస్ట్ పోద్ది దాని మీద,
బెస్ట్ కోసం ఎత్తుక్కుంటాడు.
అంతే. ఇంకేదైనా కొత్తగా ఉందా అని వాళ్ళు ఆలోచించే టైం కల్లా ఆ కొత్తదనంతో మనం ముందుకు రావాలి. కాశ్మీర్ యాపిల్ బేర్ ఉంది, ఎక్సలెంట్, అసలు నాకు తిరిగేలేదు అందులో. ఇందాక చెప్పుకున్నాం సుందరి యాపిల్ బేరు, అది కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. దేని గొప్పతనం ఉంది అదే.
దానికి అప్డేటెడ్ ఇది.
కానీ ఆ రెండింటిని కలబోస్తే వచ్చే యొక్క క్వాలిటీ, ఆ రెండింటిని కలబోస్తే వచ్చే యొక్క కాపు దీంట్లో ఉంది, రెట్టింపు దిగుబడి.
రెట్టింపు దిగుబడి. మార్కెటింగ్ ఎలా ఉందండి మీకు?
మార్కెటింగ్ మొత్తం కూడా మన ఫామ్ సేలేనండి. మన కాశ్మీరీ యాపిల్ బేర్ని యాభై ఐదు రూపాయలు అరవై రూపాయలకి అమ్ముకునే అమ్ముకుంటున్నారు. చివరికి చేతగాక ఇరవై రూపాయలకి పాతిక రూపాయలకి అమ్ముకునే రైతులు అమ్ముకుంటున్నారు అమ్ముకుంటున్నారు ఎందుకు అంటే వాళ్ళకి మార్కెటింగ్ తెలియటం లేదు.
పది రూపాయలకు కూడా అమ్ముకున్న రైతులు ఉన్నారు. తెలియట్లేదు.
పండిస్తున్నారు, బస్తాలో పోసుకొని మార్కెట్కి పోతున్నారు. మార్కెట్కి పోగానే ఏంటి, మార్కెట్కి మనం వెళ్ళాము అంటే మాత్రం అక్కడ అర్థం ఏంటంటే వీడు చేతకాక నా కాడికి వచ్చాడని అర్థం. చేతగాని వాడే మార్కెట్కి వచ్చాడు ఫీలింగ్ వాళ్ళకి అక్కడ. కాబట్టి ఏ రేట్ అయినా ఇచ్చిపోతాడు, ఎక్కి తీసుకెళ్ళడు అనే ఉద్దేశంతో తక్కువ రేటుకి దాన్ని కొనుగోలు చేసేసి రైతుకు అసలు ఏమి మిగలకుండా చేస్తున్నారు. వాళ్ళు మాత్రం అప్పటికప్పుడు మనకు అమ్మేస్తా అమ్మేస్తారు, మన దగ్గర తీసుకుంటారు, పక్కన అమ్మేస్తారు. వాళ్ళ మార్జిన్ వాళ్ళు సేఫ్, రైతు అక్కడ అడుగంటిపోతున్నాడు.
సో ఇప్పుడు మీరు దీన్ని ఎంత అమ్ముతున్నారు?
నేను వంద రూపాయలకి అమ్ముతున్నానండి కేజీ. నేను నా తోటలో ఇప్పుడు ఉన్న ఐదు రకాలు కూడాను ప్రతి రకాన్ని కూడా కేజీ వంద రూపాయలకే అమ్ముతున్నాను నేను. కాకపోతే రైతుకి నేను కస్టమర్కి ఇచ్చే ఒక ప్రివిలేజ్ ఏంటంటే, తోటకు వచ్చారా మీరు కొంటారా కొనరా, అవుట్ ఆఫ్ మ్యాటర్. ముందు వచ్చారు కదా, టేస్ట్ చేయండి.
ఇప్పుడు ఈ కాశ్మీరీ గోల్డెన్ యాపిల్ బేర్ను వినియోగదారులు కొనటం చాలా హాట్ కేక్గా ఇది అమ్ముడుపోవటం అనేది Karshaka Mitra ప్రత్యక్షంగా గమనించింది. కిలో వంద రూపాయలకి ముందు దీన్ని దొరకపుచ్చుకోవడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు వినియోగదారులు. అలాగే రాజుగారు kashmiri red gold వెరైటీని కూడా సాగు చేశారు, దాన్ని కూడా ప్రత్యక్షంగా గమనిద్దాం.
రాజుగారు, మీ తోట చూస్తూ ఉంటే ఒకదాన్ని మించి ఒకటి బెస్ట్ అనిపిస్తూ ఉంది. ఈ కాశ్మీరీ రెడ్ గోల్డ్ అంటున్నారు దీన్ని.
అవునండి,
అసలు కాపు బరువుకి తట్టుకోలేక కొమ్మలు వంగిపోయినాయి.
మొత్తం అండి కూడా వాలిపోయింది చూడండి మొత్తం అంతా. ఆ కాయ అంతా కూడా ఆకుల్లో ఉందండి.
ఇది అచ్చంగా ఓ పక్క యాపిల్ లాగానే కనపడుతుంది.
అయితే
ఇది
యాపిల్ లాగే ఉండటమే కాదండి, ఇది equal to golden apple ber. కానీ గోల్డెన్ యాపిల్ బేర్కి దీనికి ఉన్న డీవియేషన్ ఏంటంటే, గోల్డెన్ యాపిల్ బేర్లో కాయ పండేసరికల్లా గోల్డెన్ ఎల్లో వస్తుంది అంతే, ఈ కలర్ ఉండదు.
అదే
ఇప్పుడు దీనికి ఏంటంటే ఈ షోల్డర్ మీద రెడ్ కలర్ ఆగుతుంది ఆగుతుంది ఎండల్లో కూడా.
ఆగుతుంది ఎండల్లో కూడా.
ఫిబ్రవరిలోకి వచ్చామంటే మాకు ఈ మాకు ఈ కోల్ మైన్స్ ఏరియా నలభై డిగ్రీలు రికార్డ్ అవుతున్న ఈ పరిస్థితుల్లో కూడా మాకు ఈ మాత్రం కలర్ ఆగిందంటే అది చిన్న విషయం కాదండి. ఉన్న అన్ని వెరైటీస్లోకి కలర్ ఎక్స్పెక్ట్ చేస్తే మాత్రం ఈ రెడ్ గోల్డ్ వెరైటీలోనే మనకి కలర్ ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. అయితే దీంట్లో నాకు ఒక మంచి క్వాలిటీ ఉందంటే కీపింగ్ క్వాలిటీ. మామూలుగా మనకి చెట్టు కింద రాలిపోయిన కాయలు అసలు మేము అమ్మమండి ఇక్కడ. ఇదిగోండి, ఇది పండు పండిపోయింది సార్ పూర్తిగా. ఇదిగోండి మనకి కింద ఈ రెడ్ కలర్ వచ్చిందంటే పండిపోయింది.
అవును,
బట్ షోల్డర్ మీద మాత్రం మన ఈ కలర్ యాపిల్ కలర్ అలాగే ఉంది.
యాపిల్ కలర్ పొర
అయితే ఇప్పుడు ఈ కాయ రాలిపోయి మీరు ఎప్పుడు <laughs> ఎక్స్పెక్ట్ చేయలేము దీన్ని ఎప్పుడు రాలిపోయిందో ఒకటి దీన్ని మనం. కానీ మనం గమనించినట్లయితే స్కిన్ని ఎక్కడ మెత్తదనం లేదు, కాయలు రాయిలాగా అలాగే ఉంది.
గట్టిగా ఉంది. సో మార్కెటింగ్
ఇప్పుడు ఈ కాయను కూడా మనం ఇక్కడ వదిలేసే పని లేదు.
ఎన్ని రోజులు నిల్వ ఉంటుందండి యాక్చువల్గా ఇది?
ఇది మేబీ వన్ వీక్ ఈజీగా ఉంటుంది సార్. కంప్లీట్గా కళ్ళు వచ్చిన కాయలు ఏవైతే ఉన్నాయో అవి కావాలంటే కస్టమర్లు ఎక్కువైపోతున్నారు మాకు.
ఓకే,
దానివల్ల మాకు కాయలు రాలిపోయినా మాకు దిగులు లేదు.
అన్నిటికల్లా ఈ వెరైటీలో ఉన్న ప్రత్యేక గుణం అది.
ఇది ప్లస్ అన్నిటికంటే మీకు చెప్పని ఒక విషయం ఏంటంటే, వీటిని మాత్రం మన ఫామ్లో రిటైల్గా వన్ ఫిఫ్టీ అమ్ముతున్నాం. ఆన్లైన్లో ట్వంటీ కేజీస్ బాక్స్ ఫోర్ థౌజండ్కి ఇస్తున్నాం సార్.
రెండు వందలు.
అంటే మనకి two hundred two hundred rupees K G పడుతుంది. అయితే యాక్చువల్ దాంట్లో మళ్ళీ మనకు ఒక నాలుగు వందల ఐదు వందల రూపాయలు ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ వగైరా వగైరా పోయినా కానీ మనకు ఒక మూడున్నర వేల రూపాయలు ఒక బాక్స్ మీద మనం అమ్మగలుగుతున్నాం.
టేస్ట్ పరంగా ఎలా ఉందండి ఇది?
అసలు టేస్ట్ దీన్ని నేను చెప్పడం కాదు సార్, ఇదిగోండి మంచిగా చక్కగా పండిస్తున్నా, మీరు కొరికి చూసి చెప్పండి.
ముగ్గుదల వాసన వచ్చినా కానీ చాలా స్మెల్ స్మెల్ కూడా చాలా బాగుందండి. మంచి టేస్ట్ కూడా చాలా అద్భుతంగా ఉంది.
టేస్ట్ ఎలా ఉంది?
తినటానికి కూడా ఆ స్మెల్ తినబుద్ధి అవుతుంది, అలాంటి స్మెల్ వస్తుందండి. మంచి స్మెల్ అది ఉంది దీన్ని ఇంకా తినాలనిపిస్తుంది దీన్ని.
అరటిపండు ముగ్గితే ఎలా ఉంటుందో అలా ఉందన్నమాట. ఓకే రాజుగారు, ఇప్పుడు ఇది దిగుబడి పరంగా ఏ విధంగా ఉందండి?
దిగుబడి ఇది మనకి ఇందాక చెప్పాను చూసారా, గోల్డెన్ యాపిల్ బేర్ అండి. గోల్డెన్ యాపిల్ బేర్ అంత అయితే ఉండదులే కానీ సుమారుగా నియర్గా దాంతో సమానంగా సపోర్ట్ చేస్తుంది.
సుమారుగా అంటే చెట్టుకి అది ఇరవై కేజీలు పాతిక కేజీల వరకు వస్తుంది అన్నారు.
అవును, ఇది కూడా అంతేనండి సేమ్.
ఇది సుమారుగా ఎంత రావచ్చు?
ఇప్పుడు నాకు ఈ సంవత్సరం అంటే ఎందుకంటే ఇది అదేమో ఎయిట్ ఎయిట్ మంత్స్ ప్లాంట్, ఇది క్రాప్ ఫస్ట్ క్రాపే కానీ దీన్ని ఈ మొక్కలు తయారు చేసిన వాళ్ళు లాస్ట్ ఇయర్ నాకు డెమో కోసం ఒక ఐదు వందల మొక్కలు పంపించారు.
First year.
ఐదు వందల మొక్కలు ఆగస్టులో నాటానండి, ట్వంటీ టూ ఆగస్టు.
ఓకే.
నా పెద్ద కాపు ఏం రాలేదు నాకు. దాంతో ఏం చెప్పలేకపోయాను నేను.
ఉమ్. కానీ ఇప్పుడు చూస్తే అద్భుతంగా ఉంది.
అయితే దానికి ప్రూ ప్రూన్ చేసిన తర్వాత, అంటే ఒక చెప్పాలి ప్రూన్ చేసాం లేక పేరు, కానీ ఫస్ట్ క్రాప్ ఇదే.
ఆ.
ఇక
అంటే అప్పుడు కూడా ఆగస్టులో నాటారంటే లేటుగానే నాటారు.
ఆల్రెడీ ఫ్లవరింగ్ సీజన్ టైంలో ప్లాంటేషన్ చేశాను, అక్కడ చెట్టు పెరిగే అవకాశం లేదు లేదు.
ఆ, ఆ ఎక్స్పెక్ట్ చేయక్కర్లేదు దిగుబడి, ఎందుకంటే లేటుగా నాటారు కాబట్టి.
ఒక అర కేజీ కేజీ కాయలు ఒక చెట్టుకు తీసుకున్నాం, సాటిస్ఫై అయ్యాం.
ఆ, ఉమ్,
కానీ ఆ కొద్ది క్వాంటిటీ కాయలు చూసి సాటిస్ఫై అయితే అసలు ఎంత కాస్తుందో ఏంటో మనకు తెలియదు మనకి.
ఉమ్.
సో నో కామెంట్ అనమాట, మాట్లాడలేదు మనం.
సో ఒక రకంగా ఇది మొదటి దిగుబడి అని చెప్పుకోవాలి.
మొదటి దిగుబడి ఫస్ట్ క్రాప్ అన్నట్టే.
ఉమ్, ఉమ్. ఈ సంవత్సరం మీకు దాదాపుగా ఇది సంవత్సరంన్నర మొక్క చెట్టుకి ఎంత దిగుబడి వచ్చిందండి మీకు?
చెట్టుకి ఇప్పుడు ఆల్రెడీ కొయ్యబట్టి కూడా దీన్ని దీన్ని ఒక ఫిఫ్టీన్ డేస్ నుంచి కోస్తున్నామండి.
ఉమ్, ఉమ్.
దానికంటే లేట్గా వచ్చింది ఇది.
సుమారుగా ఒక ఇరవై కేజీలు కాపు అనేది కనపడుతుంది ఒక చెట్టుకి.
ఎక్కువ ఉంటుందండి, ఎక్కువ ఉంటుంది.
ఆ?
ఇంకొన్ని చెట్లు ముప్పై కేజీలు కూడా ఉంటాయి. ఒక్కసారి చూడండి మీరు దీన్ని, ఇక్కడ చూడండి, ఇది ఒకటే కొమ్మ, ఒకటే బ్రాంచ్ ఇది.
ఉమ్, ఉమ్,
ఈ ఒక్క బ్రాంచ్కి సైడ్ బ్రాంచెస్ అన్నిటికీ కూడాను ఇగో ఇదంతా మనకి ఇంకా నిలబడుతుందండి.
ఉమ్,
కాయ రావాలంటే ఈ నెల రోజులు కానీ కాయ రాదు, మార్చి వరకు వస్తుందండి
ఉమ్. సో మార్చి వరకు వస్తుంది. రకంగా దిగుబడి బాగుంది, టేస్ట్ బాగుంది, కాయ సైజు బాగుంది, అన్నీ మంచి లక్షణాలే.
లక్షణాలండి. కాకపోతే ఇంకో అట్రాక్షన్ చేసేది అనేది కలర్. ఇప్పుడు మేము నూట యాభై రూపాయలు అమ్ముతున్నాం దీన్నంటే కాశ్మీరీ యాపిల్ బేరు ఒక పక్క పెడుతున్నాం.
ఉమ్, ఉమ్,
వీటి కొద్ది మొత్తం ఎక్కువ ఉంచట్లేదండి క్వాంటిటీ, కొద్ది క్వాంటిటీలోనే ఒక పక్క పెడుతున్నాం.
ఉమ్, ఉమ్,
పెట్టినప్పుడు ఎవరైనా వచ్చి వీటిని పిక్ చేసుకోవాలనుకున్నప్పుడు ఏమండి ఇదైతే ఆన్లైన్ ఫ్రూటు, దీని cost two hundred rupees, but మన ఫామ్లో అయితే మాత్రం వన్ ఫిఫ్టీకి ఇస్తున్నాం, మీరు కావాలంటే సెలెక్ట్ చేసుకోండి అన్నప్పుడు మాకు ఇదే కావాలని చెప్పేసి హండ్రెడ్కి మన పక్కన కాశ్మీరీ పెట్టినా కానీ వన్ ఫిఫ్టీకి ఈ ఫ్రూట్ తీసుకెళ్ళిపోతున్నారు.
ఉమ్, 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 ఉమ్,
టేస్ట్ కూడా సాటిస్ఫై అవుతున్నారు.
ఉమ్. సో ఒక చెట్టు నుంచే దాదాపు ఐదు వేలు సంపాదించే అవకాశం ఒక రకంగా చెప్పాలంటే.
ఇంకా అలాంటి ఫిగర్స్ మనం మాట్లాడకూడదు అనుకోండి, ఎందుకంటే ఇది ప్రొవోక్ చేసినట్టుగా ఉంటుంది.
<laughs> Karshaka Mitra ఎప్పుడు కూడా నిజాలను మాత్రమే వెలికి తీస్తుంది, నిజాలు మాత్రమే చెప్తుంది.
అది వాస్తవం అండి.
సో సీయింగ్ is believing, మనం చూసేది ప్రత్యక్షంగా నమ్మి తీరాలి.
అది నేనేమంటానంటే సార్, కాసే కాపు చూడండి, దాని క్వాలిటీ చూడండి, మార్కెటింగ్ మీ ఇష్టం చేసుకోండి.
ఉమ్, ఉమ్. ఈ మా ఉద్దేశం ఏంటంటే ఒక రైతుని స్ఫూర్తిగా తీసుకుని వేరే రైతు బాగుపడాలి, ఈ వ్యవసాయ రంగంలో ముందుకు వెళ్ళాలి, ఆర్థికంగా అభివృద్ధి చెందాలనే తపనతోనే ఈ ఇప్పుడు మేము ఎక్కడో విజయవాడ నుంచి కొత్తగూడెం భద్రాద్రి జిల్లా వరకు వచ్చాం.
అట్లా ఖచ్చితంగా చెందాలి.
కారణం ఏంటంటే రైతు శ్రేయస్సు దృష్టిలో పెట్టుకుని ఏ కార్యక్రమం చేసినా చేస్తాం. నిజంగా ఈ మీరు ఇందాక కాశ్మీరీ గోల్డెన్ యాపిల్ బేర్ నిజంగా అద్భుతంగా దిగుబడి కనపడింది.
అవును,
ఇది దిగుబడిలోనూ అలాగే కాయ నాణ్యత, కీపింగ్ క్వాలిటీ అన్నింటిలోనూ చాలా బాగుంది ఇది కూడా.
చాలా బాగుందండి,
సో ఇది మన తెలుగు రాష్ట్రాల్లో వేసుకోదగిన పంట అంటారా?
ఖచ్చితంగా వేసుకోవచ్చు అండి. దిగుబడి కూడా డోకా లేదు.
ఉమ్,
ఇప్పుడు ఆల్రెడీ మన సుందరి అయితేనేంటి, కాశ్మీరీ అయితేనేంటి, చాలామంది రైతులు నాటున్నారు కదా.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు దానికి ఇది డిఫరెంట్.
ఉమ్,
ఇప్పుడు కొంతకాలం ఒక టేస్ట్ చూసాం కదా మనం, మళ్ళీ ఇంకో కొత్త ఫ్లేవర్ చూద్దాం అన్నప్పుడు, ఒక కొత్త రుచి చూద్దాం అన్నప్పుడు మళ్ళీ ఒక కొత్త వెరైటీ అనమాట, red gold చెప్పేసి చెప్పారు.
ఉమ్, ఉమ్. Kashmiri red gold ఏదైనా మొక్కలు అయితే లభ్యం అవుతాయి.
ఒక పదివేల మొక్కలు ఉంటాయి సార్, అవి కూడా తొమ్మిది వేల చిలుకు బుకింగ్ అయిపోయాయి.
ఉమ్,
ఒక అరెకరం వేసుకుంటారా, ఎకరం వేసుకుంటారా, వేసుకొని ఒద్దికగా మార్కెట్ చేయండి. మీరు కరెక్ట్గా ఒక ఎకరం వేసుకొని ఇట్లా రోడ్డు పాయింట్ చూసుకొని ఒక ఎకరం వేసుకుంటే, ఎకరాన్ని కనుక జనరల్గా ఒక భార్య భర్త అనుకుందాం, వాళ్ళు ఇద్దరు కనుక చేసుకుంటే టెన్ ల్యాక్స్ బిజినెస్ చేసుకోవచ్చు వాళ్ళకి.
ఉమ్, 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 చూశారు కదా రెడ్ గోల్డ్ రకం ఎంత అద్భుతమైన దిగుబడి ఇచ్చిందో. అలాగే క్రీస్తురాజు గారు సాగు చేసిన మిగతా రకాలు కూడా అద్భుతమైన దిగుబడితో రైతుకు మంచి ఆదాయాన్ని అందించే రకాలుగా ఉండటం అనేది ఈ తోట యొక్క విశిష్టతగా కనిపిస్తూ ఉంది. అలాగే ఈ యాపిల్ బేర్ సాగులో ముఖ్యంగా యాజమాన్యం అనేది చాలా కీలకం. దీనిలో ఎరువుల యాజమాన్యం కానీ, నీటి యాజమాన్యం కానీ, అలాగే పెస్ట్ కంట్రోల్, ముఖ్యంగా ఈ పక్షుల నుంచి రక్షించడం కానీ, అలాగే చీడపీడల నివారణకు సమయానుకూలంగా చర్యలు తీసుకోవడం అనేది చాలా ముఖ్యం. ఆ వివరాలను మరో స్టోరీలో తెలుసుకుందాం. సాగు చేయడం ఒక ఎత్తు అయితే ముఖ్యంగా కాయ టేస్ట్
లక్షల లక్షలు వచ్చేస్తాయి కాబట్టి ఎక్కువ ఏరియాలో వేసుకొని, ఈ రేగులో ఉన్న గొప్పతనం ఏంటంటే ఖాళీ చెట్టుని మనం ప్రూన్ చేస్తే ఫ్రూట్ సెట్టింగ్ అయ్యే వరకు నేను కెమికల్ ఫార్మింగే చేస్తాను. Twenty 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 eight twenty eight
ఈ టైపు కాయ మామూలుగా పగుళ్ళు వస్తాయి, బోరాన్ లాంటి వాడ.
బొంగు నాకు నూట యాభై రూపాయలు పడింది సార్. ఏదైనా కానీ ఇది విలువ సార్. ఈ ఊళ్ళో చుట్టుపక్కల ఏ చెట్టు కింద చూసినా కానీ మన కాయలు సగం సగం తిన్న కాయలు పడిపోయి ఉన్నాయి.
సోలార్ ఫెన్సింగ్కి ఎంత అయిందండి మీకు?
లాస్ట్లో వచ్చే వాళ్ళకి షార్టేజ్ క్రియేట్ చేస్తాం.
ఈ రహస్యాలు మీరు చెప్పకూడదు యాక్చువల్గా.
అట్లా.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Karshaka Mitra యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని తాజా కార్యక్రమాల కోసం పక్కనున్న గంట సింబల్ నొక్కండి. ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియోను షేర్ చేసి మరింత మంది రైతులకు ఈ సమాచారం చేరువ చేయండి. ధన్యవాదములు.